హాయ్, నమస్తే. వర్షాకాలం వర్షం పడుతుంటే వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదండి. అలాంటి టైంలో తినడానికి ఇది బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక కొద్దిగా కరివేపాకును వేయించుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి పల్లీలను వేసి పల్లీలను కూడా చిటపట అనే వరకు వేయించుకొని తీసుకోవాలి. అదే ఆయిల్లోకి ఒక గుప్పెడు అటుకులను కూడా వేసి వేయించుకోవాలి. అటుకులు త్వరగా వేగుతాయండి, త్వరగా వేసి తీసుకోవాలి. వీటికి ఒక గుప్పెడు పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం తినగలిగినంత కారం, ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పల్లి కారం స్నాక్ రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుండి వచ్చాక తినడానికి కానీ, పెద్దవాళ్ళు టీ టైం స్నాక్గా తీసుకోవడానికి కానీ the best recipe అని చెప్పొచ్చు. చాలా త్వరగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Until then bye.